శ్రీ శక్తి ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. ఈ రోజు మన కొత్త కథతో ప్రారంభం.
భగవద్గీత మహాభారతము యుద్ధానికి ఆదిలో ఆవిర్భవించింది. దాయాదులైన కౌరవ పాండవులు రాజ్యాధికారం కోసం యుద్ధానికి సిద్ధం అయ్యారు. పాండవవీరుడైన అర్జునునకు రథసారథి శ్రీకృష్ణుడు. యుద్ధానికి ఇరువైపు వారు శంఖాలు పూరించారు. అర్జునుని కోరికపై కృష్ణుడు రణభూమి మధ్యకు రథాన్ని తెచ్చాడు. అర్జునుడు ఇరువైపులా పరికించి చూడగా తన బంధువులు, గురువులు, స్నేహితులు కనిపించారు. వారిని చూచి అతని హృదయం వికలమైంది. రాజ్యం కోసం బంధుమిత్రులను చంపుకోవడం నిష్ప్రయోజనమనిపించింది. దిక్కుతోచని అర్జునుడు శ్రీకృష్ణుని నా కర్తవ్యమేమి అని అడిగాడు. అలా అర్జునునికి అతని రథసారథి శ్రీకృష్ణునికి మధ్య జరిగిన సంవాదమే భగవద్గీత. భగవద్గీత ఉపనిషత్తుల సారమని, గీతాపఠనం కర్తవ్య నిర్వహణకు, పాపహరణకు మార్గమని హిందువుల విశ్వాసం. కర్మయోగము, భక్తి యోగము, జ్ఞానయోగము అనే మూడు జీవన మార్గాలు, భగవంతుని తత్వము, ఆత్మస్వరూపము ఇందులో ముఖ్యాంశములు. భగవద్గీత పార్ట్ 20. శ్లోకము. తం తథా కృపయావిష్టం అశ్రుపూర్ణాకులేక్షణం విషీదంతమిదం వాక్యం ఉవాచ మధుసూదనః. అర్థము. సంజయుడు పలికెను, ఈ విధముగా కరుణాపూరిత హృదయుడైన కనులలో అశ్రువులు నిండియున్న అర్జునునితో శ్రీకృష్ణ భగవానుడు ఇట్లెను. శ్లోకము. కుతస్త్వాకస్మలమిదం విషమే సముపస్థితం అనార్యజుష్టమస్వర్గ్యం అకీర్తికరమర్జున. అర్థము. శ్రీభగవానుడు చెప్పెను, ఓ అర్జున, పామరులకు కలిగే స్వర్గపాప్తి ఇవ్వనిది అపకీర్తి కలుగచేసే ఈ మోహము నీకు ఎట్లు దాపురించినది? శ్లోకము. క్లైబ్యం మా స్మ గమః పార్థ నైతత్వయుపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్త్వోత్తిష్ట పరంతప. అర్థము. కావున ఓ అర్జున, పిరికితనమునకు లోను కావద్దు, నీకిది ఉచితము కాదు. ఓ పరంతప, తుచ్చమైన ఈ హృదయ దౌర్బల్యమును వీడి యుద్ధము చేయుము. శ్లోకము. కథం భీష్మమహం సంఖ్యే ద్రోణం చ మధుసూదన ఇషుభ్యః ప్రతియోత్స్యామి పూజార్హావరిసూదన. అర్థము. అర్జునుడు పలికెను, ఓ మధుసూదన, పూజ్యులైన భీష్మ పితామహుని ద్రోణాచార్యులను యుద్ధమున ఎదిరించి బాణములతో ఎట్లు ఎదిరించి పోరాడగలను? శ్లోకము. గురునహత్వా హి మహానుభావాన్ శ్రేయో భోక్తుం భైక్ష్యమహీహ లోకే హత్వార్థకామాంస్తు గురూనిహైవ భుంజీయ భోగాన్ రుధిర ప్రదిగ్ధాన్. అర్థము: మహానుభావులైన ఈ గురుజనులను చంపకుండా బిచ్చమెత్తుకొని ఏనను ఈ లోకమున జీవించుట శుభదాయకము. ఏలనన ఈ గురుజనులను చంపినను రక్తసిక్తములైన రాజ్య సంపదలను భోగములను మాత్రమే నేను అనుభవింతునుగదా. శ్లోకము. న చేతద్విద్మః కతరన్నో గరియో యద్వా జయమ యది వా నోజేయః యానేవ హత్వా న జిజీవిషామః తెపావస్థితాః ప్రముఖే ధార్తరాష్ట్ర. అర్థము: ఈ యుద్ధము చేయుట శ్రేష్టమా లేక చేయకుండుట శ్రేష్టమా అనునది ఎరుగము. యుద్ధమున వారిని మనము జయింతుమా లేక మనలను వారు జయింతురా అను విషయమును గూడా ఎరుగము. మనకు ఆత్మీయులైన ధార్తరాష్ట్రులే ఇచ్చట మనలను ఎదిరించి యుద్ధము చేయ నిలిచియున్నారు. శ్లోకము. కార్పణ్య దోషాపహత స్వభావః అపచ్ఛామి త్వాం ధర్మ సమ్మూఢచేతాః యచ్చ్రేయః స్యాన్నిశ్చితం బ్రూహి తన్మే శిష్యస్తేపా హంసాధి మాం త్వాం ప్రపన్నం. అర్థము: కార్పణ్య దోషము పిరికితనమునకు నా స్వభావమును కోల్పోయి గలగలలాడుచున్నాను. ధర్మాధర్మముల విచక్షణకు దూరమై నా కర్తవ్యమును నిర్ణయించుకొనలేకున్నాను. నాకు నిజముగా శ్రేయస్కరమైన దానిని తెలుపుము. నేను నీకు శిష్యుడను, శరణాగతుడను, శాసింపుము. శ్లోకము. నహి ప్రపశ్యామి మమాపనుద్యాత్ యచ్చోకముచ్ఛోషణమింద్రియాణ అవాప్య భూమావసుపత్నరుద్ధం రాజ్యం సురాణామపి చాధిపత్యం. అర్థము: ఈ శోకము నా ఇంద్రియములను దహించివేయుచున్నది. సిరిసంపదలతో గూడిన శత్రువులు లేని రాజ్యము లభించునను, కడకు సురాధిపత్యము ప్రాప్తించినను ఈ శోకదాహము చల్లారునుపాయమును తెలుసుకోలేకున్నాను. శ్లోకము. ఏవముక్త్వా హృషీకేశం గుడాకేశః పరంతప న యోత్స్య ఇతి గోవిందం ఉక్త్వా తూష్ణీం బభూవః. అర్థము: సంజయుడు పలికెను, ఓ రాజా, ఈ విధముగా పలికిన పిమ్మట అంతర్యామి అయిన శ్రీకృష్ణునితో అర్జునుడు నేను యుద్ధము చేయనే చేయను అని స్పష్టముగా చెప్పి మౌనము వహించెను. శ్లోకము. తమువాచ హృషీకేశః ప్రహసన్నివ భారత సేనయోరుభయోర్మధ్యే విసీదంతమిదం వచః. అర్థము: ఓ ధృతరాష్ట్ర, ఇరుసేనల మధ్య శోకితుడైన అర్జునుని జూచి శ్రీకృష్ణుడు చిరునవ్వుతో ఇట్లు పలికెను.